ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న DSC notification వచ్చేసింది. మొత్తం 6100 పోస్టులతో DSC 2024 నోటిఫికేషన్ను ఏపీ సర్కార్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 2220 ఎస్జిటి పోస్టులు, 2299 స్కూల్ అసిస్టెంట్స్, 1264 టీజీటీ, 215 పీజీటీ, 42 ప్రిన్సిపల్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ మేరకు DSC షెడ్యూల్ను మంత్రి బొత్స ప్రకటించారు. ఈ నెల 12 నుంచి DSC ప్రక్రియ ప్రారంభం కానుంది.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
మార్చి 5 నుంచి పరీక్ష కోసం హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మార్చి 15 నుంచి 30 వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. మార్చి 31న పరీక్ష ప్రాథమిక కీ విడుదల కానుంది. ఏప్రిల్ 1న ప్రాథమిక కీలో అభ్యంతరాలు స్వీకరించనున్నారు. ఏప్రిల్ 2న ఫైనల్ కీ విడుదల కానుంది. ఏప్రిల్ 7న DSC తుది ఫలితాలు రిలీజ్ కానున్నాయి. జనరల్ కేటగిరీ అభ్యర్థులకు వయోపరిమితి 44 ఏళ్లుగా నిర్ణయించారు. రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకు మరో 5 ఏళ్లను పెంచారు. అదేవిధంగా ఈ నెల 8న ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ నెల 18 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించి 27 నుంచి 9 వరకు టెట్ నిర్వహిస్తారు. మార్చి 14న ఏపీ టెట్ ఫలితాలు విడుదల కానున్నాయి. ఇక DSC notification ఎంతో కాలంగా నిరుద్యోగులు ఎదురుచూస్తున్నారు. ఇటీవలి సమావేశమైన ఏపీ కేబినెట్ మెగా DSCకి ఆమోద ముద్ర వేయగా తాజాగా DSC నోటిఫికేషన్ను విడుదల చేశారు. ఈసారి కొత్తగా 12 ఏళ్ల క్రితం తొలగించిన అప్రెంటిస్ విధానాన్ని తీసుకురానున్నారు. DSCలో ఎంపికైన ఉపాధ్యాయులు 2 ఏళ్ల పాటు గౌరవ వేతనానికి పనిచేయాల్సి ఉంటుంది. టెట్ DSCలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. గత ప్రభుత్వంలో 2018లో చివరిసారిగా DSC నిర్వహించారు. మొత్తం 7,902 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయగా 6.8 లక్షల దరఖాస్తులు వచ్చాయి. గతంలో ఎస్జిటి పోస్టులకు బీఈడీ చేసిన వాళ్లకి అర్హత కల్పించినందున ఈ పోస్టులకు DSC, TET కలిపి 100 మార్కులకు నిర్వహించారు. టీజీటీ వాళ్లకి ఇంగ్లీష్ మీడియంలో స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. ఈసారి టెట్, DSC విడివిడిగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.